డియర్ ఫ్రెండ్స్, ఈరోజు హృదయాన్ని తెరిచే సాధనం దాని గురించి వీడియో చేస్తున్నాను. ఒకానొకప్పుడు ఒక నగరంలోని ఇరుకైన వీధుల మధ్య పాత తాళాలు బాగు చేసే దుకాణం ఉండేది. అక్కడికి తాళం కప్పలు, తాళాలు కొనేందుకు జనం వచ్చేవారు. కొన్నిసార్లు తాళాలు పోగొట్టుకున్నవారు నకిలీ తాళాలను కూడా అక్కడ చేయించుకునేవారు. దుకాణం తాళాలు పగలగొట్టడానికి అప్పుడప్పుడు ఉపయోగించే భారీ సుత్తి కూడా అక్కడ ఉండేది. చిటికెలో ఎంతటి బలమైన తాళాలనైనా తెరవగలిగే ఈ చిన్ని తాళాలలో ఏముంది, నేను మాత్రం ఆ తాళం కప్ప మీద తా చాలా దెబ్బలు వేయాల్సి వస్తుంది అని సుత్తి తరచుగా ఆశ్చర్యపోయేది. ఓ రోజు తట్టుకోలేక దుకాణం మూసేశాక సుత్తి ఓ చిన్న తాళం చెవిని అడిగింది, అక్కా, ఇంత బలంగా ఉన్న నేనే తెరవలేని మొండి తాళం కప్పలను తెరిచే శక్తి నీలో ఏముందో చెప్పు అని అడిగింది. తాళం చెవి చిరునవ్వుతో ఇలా అంది, నిజానికి మీరు తాళాలు తెరవడం కోసం వాటిని కొట్టడానికి బలప్రయోగం చేస్తారు. ఆ క్రమంలో వాటిని పగలగొడతారు. నేను ఎప్పుడూ తాళాన్ని గాయపరచను. దాని లోపల నా స్థానాన్ని ఏర్పరచుకోవటం ద్వారా నేను దాని హృదయాన్ని తాకుతాను. ఆ తర్వాత తెరవమని అభ్యర్థిస్తాను. అది వెంటనే తెరుచుకుంటుంది. మిత్రులారా, మానవ జీవితంలో కూడా ఇదే జరుగుతుంది. మనం నిజంగా ఎవరినైనా గెలవాలి అంటే వారిని మన సొంతం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఆ వ్యక్తి యొక్క హృదయంలోకి ప్రవేశించగలం. ఎవరితోనైనా బలవంతంగా పనిచేయించటం సాధ్యమే, కానీ ఆ విధంగా మనం వారి హృదయ తాళాన్ని తెరవటం బదులుగా దానిని పగలగొడతాం. అంటే మనం ఆ వ్యక్తి యొక్క ప్రయోజనత్వాన్ని, సహజమైన ప్రతిభను నాశనం చేస్తాం. అయితే ప్రేమతో ఒకరి హృదయాన్ని గెలుచుకోవటం ద్వారా మనం వారిని ఎప్పటికీ మన స్నేహితుగా స్నేహితునిగా చేసుకుంటాం. వారి ఉపయోగాన్ని, సమర్థతను అనేక రెట్లు పెంచుతాం. బలంతో సాధించగలిగినవన్నీ ప్రేమతో కూడా సాధించవచ్చు. కానీ ప్రేమతో సాధించగలిగేవన్నీ బలంతో సాధించలేము. స్వభావంలో తీవ్రమైన వినమ్రతను సృష్టించుకోండి. తద్వారా ఎవరి హృదయానికి ఎటువంటి హాని కలిగించడానికి మొగ్గు చూపనంతగా ప్రేమ భావనతో అది నిండిపోతుంది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.